అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది అడుగుతున్నారు సంపుటీకరణ ఎలా చేయాలి అండి అని. సంపుటీకరణ చేసే విధానం చాలా తేలికగా ఉండేటటువంటి విధానం మాకు చెప్పండి. సంపుటీకరణ చేసే విధానం ఉన్నటువంటి పుస్తకాలు ఎక్కడ దొరుకుతాయో చెప్పండి. ఈ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే నేను ఇంతకు ముందు వీడియోలో సంపుటీకరణ ఎలా చేయాలి అని చెప్తూ ప్రతి శ్లోకానికి కూడా ముందు వెనకాల మనం ఏ కష్టానికి ఏ శ్లోకం అయితే చెప్పుకుంటామో ఆ శ్లోకాన్ని పెట్టుకుని చదవండి అని చెప్పాను ఇంతకు ముందు వీడియోలో కదా. కానీ అది చాలా పవర్ఫుల్ విధానం, దానిని తట్టుకుండే శక్తి మనకు ఉండదు. అమ్మవారి యొక్క శక్తి తీవ్రంగా వస్తుందన్నమాట. ఒక 4-5 రోజులు చెయ్యంగానే మనకి తెలిసిపోతూ ఉంటుంది ఆ శక్తి తట్టుకోవడం కష్టమని. ఆ పద్ధతి కాకుండా పండితులు అలాగే శాస్త్ర సమ్మతమైన శాస్త్రబద్ధమైనటువంటి ఒక విధానం చెప్పారు. ఆ విధానంలో సంపుటీకరణ ఎలా చేయాలి అన్న విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే సంపుటీకరణ చేసే విధానంలో రెండు రకాల పద్ధతులు ఉన్నాయి. ఒక నామ మంత్రాన్ని తీసుకుని, అంటే శ్లోకం కాదు సుమా, ఇంకా శ్లోకాన్ని పక్కన పెట్టేసేయండి, శ్లోకం వద్దు మనకి, మనకు తేలికగా ఉండాలి, మన కోరిక నెరవేరాలి, మన శక్తిని తట్టుకోగలిగి ఉండాలి, అలా అమ్మవారి యొక్క దివ్య పాదపద్మాలని కొలుచుకునేలా ఉండాలన్నమాట. అందుచేత చాలా సులభమైన తేలికైన విధానం ఇప్పుడు మనం చెప్పుకోబోయే పద్ధతి. ఒక శ్లోకంలో ఉన్నటువంటి ఒక నామ మంత్రాన్ని తీసుకుని ఆ నామ మంత్రంతో ప్రతి శ్లోకాన్ని కూడా సంపుటీకరణ చేసే పద్ధతి నేను మీకు స్క్రీన్లో కూడా చూపిస్తాను, స్క్రీన్ మీద చూడండి. అయితే ఒక నామమంత్రంతోనే 40 రోజులని ఏదన్నా సరే ఒక నామమంత్రం లేదా ఒక మంత్ర జపం మనకి సిద్ధి పొంది మన కోరికలు తీరాలి అంటే ఖచ్చితంగా ఒక మండలం రోజులు అంటే 41 రోజుల పాటు మనం ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. అలా చేస్తేనే దాని యొక్క రిజల్ట్ని మనం ఆస్వాదించగలం, మనం పొందగలం, పూర్తిగా పరిపూర్ణంగా పొందగలం. అందుచేత మనం ఒక నామమంత్రాన్ని తీసుకుని ఆ నామమంత్రంతో ప్రతి శ్లోకాన్ని సంపుటీకరణ చేసే విధానం ఒకటి. లేకపోతే రోజుకొక నామమంత్రాన్ని తీసుకుని రోజుకొక నామమంత్రంతో సంపుటీకరణ చేసే విధానం ఒకటి. అలా గనక చేసినట్లయితే సాక్షాత్తు అమ్మవారే మన పక్కన వచ్చి కూర్చుంటారు. అంత ఇష్టం అమ్మవారికి సంపుటీకరణ చేసే విధానంలో లలితా సహస్రనామం చదవడం అంటే అంత ఇష్టం అన్నమాట. అంటే అంత సంబరపడిపోతారు అనమాట అమ్మవారు, అంత పొంగిపోతారు. అయితే అలా చేస్తే గనక వచ్చే రిజల్ట్స్ ట్రెమెండస్ రిజల్ట్స్, అంటే మనం ఊహించలేం. మనం కోరకుండానే మనకు వచ్చే ఆటంకాలన్నీ తీరిపోతూ ఉంటాయి, అడ్డంకులన్నీ బంధాలన్నీ అలా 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 పోతూ ఉంటాయి.
మనం ఏ కష్టం కోసం కూడా చెయ్యక్కర్లేదు, ఆ కష్టాన్ని అమ్మవారే ముందే తీర్చేస్తూ ఉంటారనమాట. అంత అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. అయితే సంపుటీకరణ విధానంలో లలితా సహస్రనామాలు చెయ్యాలి అన్న సంకల్పం రావడమే ఒక గొప్ప విషయం. అయితే ఆ విధానంలో సంపుటీకరణ చేయడం అంటే అది పూర్వజన్మ సుకృతమే తప్ప మరి ఇంకేమీ కాదు. అయితే అసలు ముందర ఒక నామమంత్రంతో సంపుటీకరణ ఎలా చెయ్యాలి మనం అన్నది తెలుసుకుందాం. తెలుసుకున్నాక అప్పుడు ఈ సంపుటీకరణ చేసే విధానంలో పుస్తకాలు ఎక్కడ దొరుకుతాయి అన్న విషయాన్ని కూడా మీకు వీడియోలో నేను చెప్తాను. ఆ విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. అయితే మనం మొట్టమొదటి శ్లోకమే తీసుకుందాం. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఈ శ్లోకంలో 5 నామాలు ఉన్నాయి. 5 నామాలని 5 నామ మంత్రాలుగా ఎలా పలకాలో మనకి లలితా సహస్రనామ పఠన పుస్తకంలో మనకి వివరించడం జరిగింది. అయితే దాంట్లో మొట్టమొదటి నామం శ్రీమాత. ఈ నామాన్ని మనం మంత్రంగా ఎలా పలుకుతూ సంపుటీకరణ చెయ్యాలి అన్న విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఇది ఒకసారి అయింది. ఇక రెండవ శ్లోకం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఇది రెండవ శ్లోకం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మనోరూపేక్షు కోదండా పంచతన్మాత్ర సాయకా నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండలా. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఇది మూడో శ్లోకం. అంటే ప్రతి శ్లోకానికి ముందు తర్వాత కూడా ఆ నామ మంత్రాన్ని పెట్టి మొత్తం 182.5 శ్లోకాలని సంపుటీకరణ చేయడం ఒక పద్ధతి. అంతా సంపుటీకరణ చేసేసాక ఓం శ్రీ ఉమాయై నమః, ఓం శ్రీ ఉమాయై నమః, ఓం శ్రీ ఉమాయై నమః అంటూ 11 సార్లు ఆ మంత్రాన్ని జపం చేసుకుంటే ఏమో తెలుసో తెలియకో ఏదైనా ఒక అక్షర దోషంగా ఏమన్నా పలుకుతామేమో అని క్షమా ప్రార్థన, అంటే క్షమాపణ చెప్తూ ఆ ఉమాయే నమః అన్న నామ మంత్రాన్ని పలకడం. ఇలా ఒక్క మంత్రంతోనే, ఒక్క నామ మంత్రంతోనే 182.5 శ్లోకాలు చదవడం ఒక పద్ధతి. అయితే ఏ కష్టానికి ఏ లలితా మంత్రాన్ని జపం చేయాలి, ఏ కష్టానికి తీరిస్తే అసలు శ్రీమాత్రే నమః అన్న నామమంత్రం చేస్తేనే సకల కోరికలు సిద్ధిస్తాయి, అదందరికీ తెలిసిన విషయమే. అది సంపుటీకరణ చేసే విధానాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. కాబట్టి ఏ కష్టానికి ఏ నామమంత్రంతో సంపుటీకరణ చేయాలి అన్నది తదుపరి వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే మీకు సంపుటీకరణ చేసే మంత్రాలు ఉన్నటువంటి పుస్తకం ఎక్కడ దొరుకుతుంది అన్న విషయం మీకు చెప్తానన్నాను కదా. చాలామంది శ్రీరామ్ సమృద్ధి వారికి ఫోన్ చేసి మాకు ఈ సంపుటీకరణ చేస్తూ ఉన్నటువంటి ఆ పుస్తకం కనుక ఇస్తే మేము దాంట్లో సంపుటీకరణ చేసే విధానాన్ని చూసి చదువుకుంటాము, ఆ పుస్తకం మాకు ఇవ్వవలసిందిగా అని చెప్పి అడుగుతున్నారు, ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు. కానీ వారు శ్రీరామ్ సమృద్ధి వారు సంపుటీకరణ చేసే విధానాన్ని ఏ రకమైనటువంటి పుస్తకం ముద్రణ వారు చేసి ఉండలేదు. వారిని అడగండి, వారికి సంపుటీకరణ విధానం పుస్తకం అడగండి. ఎందుకంటే వారు ఆల్రెడీ పఠన పుస్తకంలోనే సంపుటీకరణ మంత్రాలు మనకి ఏ నామమంత్రం చదువుకోవాలి ఆ ప్రతి శ్లోకాన్ని కూడా నామాలుగా విభజించి ఇచ్చారు. మనమే మన కష్టానికి తగినటువంటి మంత్రాన్ని దాంట్లోంచి తీసుకుని ప్రతి శ్లోకానికి పెట్టుకుని చదువుకోవడమే తప్ప ప్రత్యేకంగా సంపుటీకరణ విధానంలో లలితా సహస్రనామ పుస్తకం అయితే వారి దగ్గర లేదు, వారు ముద్రించి ఉండలేదు. కాబట్టి మీరు ఈ సంపుటీకరణ పుస్తకం విషయమే శ్రీరామ్ సమృద్ధి వారికి ఫోన్ చేయడం కానీ వారిని అడిగి వారిని ఇబ్బంది పెట్టడం కానీ చెయ్యొద్దు అని చెప్పి మీకు సవినయంగా కోరుతున్నాను అనమాట. ఎటువంటి పరిస్థితిలోనూ ఆ పుస్తకం గురించి అడగండి, వారి దగ్గర లేదు. వారి దగ్గర ప్రస్తుతం ఉన్న పుస్తకాలు అయితే చెప్పాను కదా, పఠన పుస్తకము, లేఖన పుస్తకము ఉన్నాయని చెప్పాను కదా, ఆ రెండు పుస్తకాలే ఉన్నాయి. ఆ రెండు పుస్తకాల గురించే మీరు అడగండి. త్వరలో విష్ణు సహస్రనామ పుస్తకం అయితే వారి దగ్గర నుంచి రాబోతోంది. అలాగే శ్రీమద్ రామాయణంలో బాలకాండ కూడా త్వరలో రాబోతున్నాయి. అంతేగాని ప్రస్తుతం ఉన్న పుస్తకాలు అయితే మాత్రం లలితా సహస్రనామం యొక్క పఠన లేఖన పుస్తకాలు మాత్రమే ఉన్నాయి. వాటి గురించి మాత్రమే వారికి ఫోన్ చేయండి. వారి యొక్క ఫోన్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది చూడండి. లేకపోతే స్క్రీన్ మీద అయినా సరే నేను డిస్ప్లే చేస్తాను. కేవలం పఠన లేఖన పుస్తకాలకి మాత్రమే. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు.